మీరు కూడా టైలరింగ్ చేస్తున్నారా? ఈ ప్రాబ్లం కూడా ఫేస్ చేస్తుంటే కింద కామెంట్ అయితే చేయండి. కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే, మనం ఏమైనా వాళ్ళకి స్టిచ్ చేసి ఇచ్చామంటే కనుక అవి చిరిగిపోయే వరకు కూడా బాధ్యత మనదే అన్నట్టుగా చేస్తారనమాట. మనీ కూడా కరెక్ట్గా ఇవ్వరు. మనం చెప్పిన అమౌంట్లో ఎంత కొంత తగ్గించిస్తే కానీ వీళ్ళకైతే మనశ్శాంతి ఉండదన్నమాట. ఈ కస్టమర్ బ్లౌజెస్ ఆల్మోస్ట్ నేను స్టిచ్ చేసి 5 మంత్స్ అయింది. ఇప్పుడైతే లూజ్ ఉన్నాయి, స్టిచ్ చేయమని తెచ్చారనమాట. ఎంత నేర్చుకుని కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళైనా కూడా ఒక 1 ఇంచు 2 ఇంచెస్ లూజ్ అయితే పెడతారు, కానీ 4 ఇంచెస్ లూజ్ అయితే ఎవరు పెట్టరు కదండి. వీళ్ళైతే స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్ బ్లౌజ్ మెజర్మెంట్ అయితే ఇవ్వలేదు. నేను ఆ మెజర్మెంట్ బ్లౌజ్ తెచ్చారా అని కూడా అడిగాను, ఏమీ తేలేదు అనేసి ఒక బ్లౌజ్కి పిన్నిస్ పెట్టి తెచ్చారు. దానికైతే అటు ఒక స్టిచ్ ఇటు ఒక స్టిచ్ వేసేయమన్నారు. మిగిలిన బ్లౌజెస్కి చూస్తే ఆల్మోస్ట్ 4 ఇంచెస్ వరకు నడుము లూజ్ తేడా ఉందన్నమాట. ఇలా ఉంటారండి కస్టమర్స్. వాళ్ళు మెజర్మెంట్స్ సరిగా ఇవ్వరు, మళ్ళీ మనల్ని అయితే అంటారు. వీళ్ళు ఏంటంటే రీసెంట్గా హెల్త్ బాగోక కూడా కొంచెం సన్నబడ్డారనమాట. ఆ రీజన్స్ అయితే చెప్పరు, మీరే బ్లౌజ్ సరిగా కుట్టలేదని చెప్తారు. ఈ మొత్తం అన్ని బ్లౌజెస్ కూడా.
సైడ్ స్టిచ్చెస్ అయితే వేసి ఇచ్చాను.